పదేళ్ల పాలనలో నాడు కేసీఆర్ మొత్తం తెలంగాణ హక్కులను ఏపీకి దారాదత్తం చేశాడు. తాను పెద్దన్నలా నిలబడి రాయలసీమను రతనాల సీమలా మారుస్తానని గప్పాలు కొట్టాడు. సముద్రంలో ఏటా మూడు వేల టీఎంసీల నీళ్లు వృధాగా కలుస్తాయని, ఇందులో ఏపీ రెండు వందల టీఎంసీలు వాడుకోవచ్చని ఉచిత సలహాలు గుప్పించాడు. కేసీఆర్ ఇచ్చిన హామీతోనే ఏపీ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు రూపకల్పన చేసింది. ఈ ప్రాజెక్టుతో తెలంగాణ నీటి వాటాకు భారీ గండి కొట్టేందుకు మరి ప్రయత్నాలు ముమ్మరం చేసింది. దీంతో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు పెద్ద పోరాటానికే దిగింది. కేంద్ర మంత్రులకు లేఖలు రాస్తూ, కేంద్ర పెద్దలందరినీ కలుస్తూ మొత్తానికి బనకచర్లను ముందుకు సాగకుండా కట్టడి చేసింది. గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని రాష్ట్ర సర్కార్ తెచ్చిన ఒత్తిడితోనే సీఎంల సమావేశ ఎజెండా నుంచి బనకచర్ల అంశాన్ని ఇప్పుడు కేంద్రం తీసేసింది. ప్రాజెక్టుల నుంచి నీటి విడుదల లెక్కలు తేల్చేందుకు టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు, ఇరు రాష్ట్రాల్లోనూ మేనేజ్మెంట్ బోర్డులు, ఇతర పెండింగ్ సమస్యలపైనే ఏపీ తెలంగాణ సీఎంల సమావేశంలో చర్చ నడిచింది. ఇదంతా పక్కకు పెట్టి బీఆర్ఎస్ నేత హరీష్ రావు మాత్రం బనకచర్ల బంకను ముంగటేసి ప్రజా ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు నోటికొచ్చినట్టు అడ్డదిడ్డంగా మాట్లాడుతుండు. సీఎంల సమావేశంలో బనకచర్లపైనే మొదట చర్చ జరిగిందంటూ అబద్దాలు వల్లవేస్తుండు. బనకచర్లపై కేంద్రం మీటింగ్ పెట్టిందని, కమిటీ ఏర్పాటుకు నిర్ణయం జరిగిందంటూ సమావేశ ఎజెండాలోనే లేని అంశంపై అవాకులు చెవాకులు పేలుతున్నాడు. ఏపీతో సఖ్యంగా ఉంటూ పెండింగ్ సమస్యలన్నింటినీ ఒక్కొక్కటి తీర్చుకుంటూ తెలంగాణ ప్రయోజనాలను కాపాడేందుకు గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు పాటుపడుతుంటే ఓర్వలేక హరీష్ రావు బనకచర్ల అనే అంశం మీద బట్టకాల్చి మీదేస్తున్నాడు. వారి హయాంలో జరిగిన తప్పులు ప్రజాప్రభుత్వంపై రుద్ది రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నాడు. తన మామ కేసీఆర్ చేసిన తప్పుల వల్లే ఏపీ బనకచర్ల కట్టేందుకు ముందుకొచ్చిందని తెలిసినా కూడా హరీష్ రావు అబద్ధాలతో కాలం వెల్లదీస్తుండు. పదేళ్లలో తెలంగాణ నీటి వాటాలపై మామ చెప్పిందే వేదంలా విన్న హరీష్ ఇప్పుడు మాత్రం ఒక నీటి రంగ నిపుణులా విశ్లేషణలు చేస్తుండు. బనకచర్ల బంకను తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ప్రజా సర్కార్ కి అంటించి ప్రజల్లో క్రెడిట్ కొట్టేయాలని తెగ ఉబలాట పడుతుండు హరీష్ రావు. మళ్లీ ఏపీ తెలంగాణ సెంటిమెంట్ రగిలించి వెంటిలేటర్ మీద ఉన్న బీఆర్ఎస్ ని బతికించుకోవాలని హరీష్ రావు తెగ ఆరాటపడుతుండు.